హాయ్ అండి, ఒకప్పుడు బాగా ట్రెండ్ అయిన కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ ఈరోజు చూపిస్తాను. ఓన్లీ హ్యాండ్సే చూపిస్తాను, కటింగ్ స్టిచ్చింగ్. నెక్స్ట్ వీడియోలో మిగతా బాడీ పార్ట్ చూపిస్తాను. దీనికోసం శారీలోంచి నేను ఒక్క ఎంతైతే హైట్ కావాలో అంత టెన్ ఇంచెస్ కావాలి యాక్చువల్గా, కానీ అంత పెడితే మళ్ళీ బ్లౌజ్ తక్కువ అవుతుంది, అదే శారీ తక్కువ అవుతుంది అని చెప్పేసి జస్ట్ ఎయిట్ ఇంచెస్ మాత్రమే తీసుకున్నాను. మిగతాది ఎలాగో పెద్ద బార్డర్ వచ్చిందనమాట, కవర్ చేద్దామని చెప్పేసి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఏదో ఒక పేపర్ తీసుకోండి. న్యూస్ పేపర్ అయితే దాని మీద మనకి అక్షరాలు ఉంటాయి కదా, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. ప్లెయిన్ ఉన్నదైతే మనకి క్లాత్ మీద కట్ చేసినట్టు ఉంటుంది. కింద ఖర్చు కావాలి కదా మనకి హ్యాండ్ లూజ్ దగ్గర, ఆ ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఈ మోడల్ హ్యాండ్కి కొంచెం మనకి ten and half nine and half అంటే ఉండాలండి, షార్ట్ హ్యాండ్ పనికిరాదు. కింద ఖర్చు పైన ఖర్చు మామూలుగా హ్యాండ్ మార్కింగ్ ఎలా వేసుకుంటే అలాగా. పైన చిన్న పఫ్ కావాలి కదా, రెండు ఇంచులు హైటు రెండు ఇంచులు వెడల్పు తీసుకున్నాను. నేను చెప్పేది మీరు బాగా వినండి, ఎందుకంటే మార్కింగ్ అనేది మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. నార్మల్గా హ్యాండ్ కటింగ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు మనకు వచ్చేసి ఆరు మీద రెండు గీతలు. ఆరో నెంబర్తో వస్తే మనం ఎంత తీసుకుంటాం, పాతకు మూడు ఇంచులు కదా, అది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ హైట్ చూసుకోండి, కొంచెము ఎక్కువైతే మాత్రం కిందకి దిగిపోతుంది, తక్కువ అయితే పైకి వెళ్ళిపోతుంది, కరెక్ట్గా చూసుకోవాలి. సో ఈ పాతకు మూడు ఇంచుల్ని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాతకు మూడు కదా, అక్కడ కూడా లాస్ట్లో కూడా ఉందో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి నాకు కొంచెం అటు ఇటు అయింది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ మార్కింగ్ వేయాలంటే స్ట్రేట్గా ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేయండి. ఆరు మీద రెండు గీతలు కదా, వన్ ఇంచ్ మైనస్ చేస్తే ఐదు మీద రెండు గీతలు. కరువు తిరిగి తిరిగాక అవంతా సెట్ అయిపోతుంది అనమాట. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకుంటే ఒక వన్ ఇంచ్ మైనస్ చేయాలి, క్రాస్గా చూసుకుంటే కరెక్ట్గా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు ఇంచులు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా వచ్చి చూసుకున్నాం కదా, దీంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మీరు ఫ్రీ హ్యాండ్తో తీసుకున్నా పర్లేదు, లేదంటే కర్వ్ స్కేల్తో తీసుకున్నా పర్లేదు. మీకు కర్వ్ స్కేల్ అయితే ఇంకా బాగా అర్థమవుతుంది. ఈ వన్ ఇంచు ఈ వన్ అండ్ హాఫ్ ఇంచుని కలిపేసుకోవాలి ఇదంతా కూడాని. మళ్ళీ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ అనేది ఇలా తిప్పేసేయండి. ఈ హైట్ పెట్టుకున్నాం కదా రెండు ఇంచులు, విడ్త్ కూడా రెండు ఇంచులు పెట్టుకుని దీంట్లో కలిపేస్తే మనకి పైన పఫ్ అనేది వచ్చేస్తుంది అనమాట.
నేను ఇప్పుడు ఎంత తీసుకోవాలనేది మెయిన్. ఎక్కువ క్లాత్ తీసేసుకున్నాం అనుకోండి ఆరెంజ్ కలరు, మనకి మళ్ళీ శారీ తక్కువ అయిపోతుంది కదా. సో ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. నాకు ఈ బార్డర్ కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. అలా అని చెప్పేసి బార్డర్ ఎక్కువ పెట్టేసుకుని ఆరెంజ్ కలర్ ఉన్న తక్కువ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు లుక్ రాదు. సో నేనేం చేస్తున్నా అంటే కింద నుంచి ఒక నాలుగున్నర ఇంచుల వరకు మార్కింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది, మిగతాదంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుంది శారీలో కట్ చేసిన పీసు. మాకు శారీలో కట్ చేస్తే పీస్ సరిపోదక్క అంటారేమో, సపరేట్గా క్లాత్ అన్నా కొనుక్కోండి, లేదంటే కట్ చేసిన తర్వాత ఎంతైతే కట్ చేసామో అంతా ప్లెయిన్ క్లాత్ అనేది కట్టు చెంగులోకి కలిపేసుకోండి. ఇది వరకు పెద్ద సైజ్ వస్తే అలా చేసేవారనమాట. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని మన వైపుకి ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. కింద నుంచి నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా హ్యాండ్ కింద నుంచి, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఆ రెండింటిని కలిపేయాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి, ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఈ ప ఇది పఫ్ అనమాట. ఈ పఫ్ కట్ అనేది పఫ్. ఇప్పుడు పైన ఆరెంజ్ కలర్, కిందేమో బ్లూ కలర్ అయితే వస్తుంది. అర్థమైంది కదా? అయితే మనం కట్ చేసేటప్పుడు ఈ ప్లేస్లో కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ జాయిన్ చేయాలి కదా. జాయిన్ చేసిన తర్వాత ఖర్చు కావాలి కదా, అందుకనే ఆ వి షేప్ దగ్గర మనం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. అందుకనే మనం పేపర్ కటింగ్ చేసుకుంటాం. ఇప్పుడు ఆరెంజ్ కలర్కి ఏమో ఆరెంజ్ కలర్ లైనింగ్, అదే బ్లూ కలర్కి ఏమో బ్లూ కలర్ లైనింగ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ పెట్టాను కదా, ఈ వి షేప్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుని మార్కింగ్ వేసుకోండి. మిగతా చోట అవసరం లేదు, ఎందుకంటే అక్కడ మనం జాయింట్ వేస్తాము, దానికి ఖర్చు కావాలన్నమాట. అందుకనే మనం పేపర్ మీద కట్ చేసుకునేది. ఇలా మొత్తం కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. పేపర్ కటింగ్ అయితే మీకు క్లాత్ అనేది సేవ్ అవుతుందండి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. పేపర్తో లేకుండా కూడా నేను కట్ చేసి చూపించాను ఇది వరకు, కానీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు ఎందుకని. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు నాకు బ్లూ కలర్ లైనింగ్ ఇవ్వలేదు, గ్రీన్ కలర్ లైనింగ్ ఇచ్చారు, ఇంట్లో ఉందని చెప్పేసి. ఇది హ్యాండ్ అన్నమాట, అంటే కింద మనకి బార్డర్ ఉన్న హ్యాండ్. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసేయండి. సో దీని మీద కూడా ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా సైడ్కి. ఇక్కడ వి షేప్ దగ్గర కొంచెం పావించి ఎక్కువ ఉండాలండి. పైన వి షేప్ వచ్చింది కదా, నా అరిచేయి చూసారా అక్కడ అనమాట, అక్కడ ఖర్చు ఎక్కువ ఉండాలి, మిగతా చోట కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇటు సైడ్ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా అయిపోయిందండి. సేమ్ లైనింగ్ క్లాత్ ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలాగే ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేయాలి. ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఒక ఎయిట్ ఇంచెస్ వరకు అయితే తీసుకున్నానండి. నాలుగు ఫోల్డింగ్ చేసేద్దాం. ఇక్కడ నాలుగు ఫోల్డింగ్ చేసుకుని దీని మీద ఇలా పెట్టేద్దాం. నాకు పైన కొంచెం బ్లాక్ కలర్ షేడ్ వచ్చింది, మళ్ళీ పఫ్ దగ్గర బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా, అందుకని దీన్ని కిందకి పెట్టేస్తున్నా. కింద ఎలాగో మనకి బార్డర్ వస్తుంది కదా, దాంట్లో కలిసిపోతుంది అనమాట, అంత మరీ హైలైట్ అవ్వదు. సో అలా కొంచెం మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఇలాంటిది వచ్చినప్పుడు. ఈ షేడ్ ఉన్నది కట్ చేస్తే మనకి మళ్ళీ తక్కువ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోండి, పోగులు బయటికి వెళ్ళిపోయినా కూడా మనకు కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ లైనింగ్ క్లాత్ ఆధారంగా కరెక్ట్గా కట్ చేశారనుకోండి, మీరు పోగులు ఏమైనా బయటకు వస్తే మళ్ళీ తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఒరిజినల్ క్లాత్ని ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలి. మిగతాది హ్యాంగింగ్స్ కింద వాడుకుంటాను క్లాత్ని. ఇది అయిపోయిందండి, గమ్ పెట్టి జాయిన్ చేసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లూ కలర్ కదా, ఇప్పుడు మనకి బార్డర్ ఉన్నది కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు ఫోల్డింగ్ చేసేద్దాం దీన్ని ఇలాగా. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని దీని మీద కూడా ఇలా పెట్టేసుకోండి. నేను కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకునే కట్ చేశానులేండి, ఎందుకు అనవసరంగా కట్ చేయడం క్లాత్నని. సో నేను నాకు ఇంత పొడుగు అవసరం లేదు, నాకు బార్డర్ అంతా అవసరం లేదు. కింద నేను ఏం చేస్తానంటే పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. సో నార్మల్గా అయితే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు పైపింగ్ వేస్తాను. ఇలా ఖర్చులు ఉంచుకుని కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయిందండి. ఇదంతా కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేసుకోండి. నేను కావాలంటే షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పఫ్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేశాను. ఇక్కడ నేను చెప్పాను కదా మీకు ఖర్చు ఉంచుకోవాలని, అక్కడ ఫోల్డింగ్ వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే పాయింట్ దగ్గర నుంచి మిడిల్ పాయింట్ వరకు మన వైపు ఫ్రిల్స్ పెట్టేసేయండి. మళ్ళీ అక్కడి నుంచి పాదం వైపుకి ఫ్రిల్స్ పెట్టండి, ఇలాగా పాదం వైపుకి ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇక్కడ మన వైపుకి అంటే సీదా వైపుకి ఫోల్డ్ చేయాలి, పోగులు అనేవి బయటకు రాకుండా ఉంటుంది. మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు, నేను అందుకనే ఖర్చు పెట్టుకున్నాను. ఓవర్లాక్ చేసినా కూడా మీరు ఖర్చు పెట్టుకోవాలి. ఇది కూడా అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి ఉల్టా తిప్పేసుకుంటామే. తిప్పుకున్న తర్వాత నాకు ఏమనిపించింది అంటే ప్లెయిన్గా అనిపించింది. తర్వాత నేను పైపింగ్ అనేది వేసేసాను, అది కూడా చూపిస్తాను వీలైతేని. ఫస్ట్ అక్కడ నాకు బ్లూ కలర్ బార్డర్ వచ్చింది కదా, అది కట్ చేసేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లాత్ ఉండకూడదు ఇక్కడ, లావుగా అనిపిస్తుంది.
ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసేయండి. ఇటు కూడా కలిపేసేయండి అంతా కూడా. ఇలా చక్కగా ఎక్కడైతే వీ షేప్ వచ్చిందో అక్కడ వరకు అనమాట. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఆ వీ షేప్ దగ్గర పైపింగ్ వేసుకోవాలండి. మీరు కావాలంటే ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ పైపింగ్ కూడా వేయచ్చు. నేను నార్మల్ పైపింగ్ వేసేస్తున్నాను. డా ఇక్కడ వీ షేప్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. అక్కడ చిన్న టక్ ఇవ్వండి, మనకి పైపింగ్ పెట్టుకునేటప్పుడు బాగా కూర్చుంటుంది అనమాట. కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు రెండో వైపు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా నేను చూపించినట్టు కుట్టన్న వేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా చెక్ చేసుకోండి, ఓకేనా. మనం ఖర్చులు ఎక్కువ తక్కువ పెట్టినా కూడా ప్రాబ్లం లేదు. ఇక్కడ కరెక్ట్గా రావాలండి, ఎక్కువ రాకూడదు, తక్కువ రాకూడదు, రాదు కూడా. మనం బాగానే ఇచ్చాం కదా, మొత్తం అంతా కూడా కరెక్ట్గా మార్కి వేసాం కాబట్టి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోండి. ఇలాగా పిన్స్ పెట్టేసుకోండి, మీరు బెస్ట్ పిన్స్ పెట్టేసుకుంటే. నేనైతే ఇలాగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇటువైపు కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఇంకో కుట్టు పక్కన థ్రెడ్ పక్కన కుట్టు వేసాను కదా, తర్వాత ఇంకొకటి అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా అలాగే కుట్టేసుకోండి. ఇప్పుడు నేను జాయిన్ చేస్తాను. జాయిన్ చేసే ముందు మీరు కావాలనుకుంటే కొంచెం లోతు అనేది కట్ చేసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ దగ్గర ప్లెయిన్గా అనిపించిందండి, అందుకనే కుట్టేసిన తర్వాత కూడా పైపింగ్ వేయొచ్చు. ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు, స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకుంటూ చక్కగా టైట్గా పట్టుకోండి. ఇలా టైట్గా పట్టుకుంటాం వల్ల మనకి ఏంటంటే లూజ్ అనేది రాదనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేసేయండి. లేదు మాకు కుట్టు కనిపించకూడదు అక్క అంటే నార్మల్గా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి.
చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నేనైతే ఫ్రంట్ పార్ట్లో లైట్గా లోతు తీసాను. లోతు తీసుకునే ముందు ఒక కుట్టు వేసుకుని అప్పుడు క్లాత్ కట్ చేసుకోండి. Original cloth lining cloth separate అవ్వకుండా ఉంటుంది. జస్ట్ లైట్గా లోతు తీయకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి ఇలాంటి వాటికి, ఎందుకంటే పఫ్ హ్యాండ్ కదా, కొంచెం లూజ్గానే ఉంటుంది కాబట్టి అక్కడ ముడత ఏం అనిపించదు. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఈ బ్లౌజు కటింగు స్టిచ్చింగు అంటే body part cutting, front part cutting stitching చూ నెక్స్ట్ వీడియో చూపిస్తాను మీకు. ఇప్పుడు సైడ్ జాయిన్ కూడా చేసాను. ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఎడ్జ్కి లాస్ట్ ఒక కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, ఇలా ఉంది. ఓకేనా? సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ బాడీ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ పెడతాను.